మంచి చెక్స్ ప్యాటర్న్లో ట్రెండీ అండ్ ట్రెడిషనల్గా కనిపించే శారీస్ చూసి ఎంత కాలమైందో అనిపించింది నాకు ఈ శారీస్ చూడగానే. శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. బాడీ హగ్ ఫ్యాబ్రిక్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కలెక్షన్ అవైలబుల్లో ఉంది. శారీ బాడీ మొత్తం కూడా మనకి జరీ చెక్స్ ప్యాటర్న్ అనేది వస్తుంది. చెక్స్ కూడా చాలా యూనిక్ చెక్స్ అనమాట, చాలా బాగుంది క్లోజ్ లుక్లో అబ్జర్వ్ చేస్తే. బోర్డర్ చూసారు కదా, ట్రెండీగా ఫ్లోరల్ బంచెస్ అనేది వస్తుంది. వీటికి పళ్ళులో కూడా మంచి జరీ వీవ్స్ ప్యాటర్న్ అనేది తీసుకొచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మంచి బ్రొకేడ్ వీవింగ్ బ్లౌజ్తో టీమ్ అప్ అయి ఉంటుంది. శారీలో వచ్చిన బ్లౌజ్తో స్టిచ్చింగ్ చేపించుకుని డ్రేప్ చేసుకుంటే చాలా క్లాసీగా ఉంటుంది. అలా కాదు మాకు కొంచెం ట్రెండీగా కావాలి అనుకుంటే you can mix and match with a contrast blouse, అది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఈ కలెక్షన్ అంతా కూడా మన దగ్గర మల్టిపుల్స్లో అవైలబుల్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి బల్క్ ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే you can reach us for. ఒకే శారీలో ఇన్ని రకాల వీవింగ్స్ రావడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. శ్రావణ మాసం స్పెషల్ శారీస్ అండి, బనారసి సాఫ్ట్ పట్టు శారీస్, మంచి కలర్ కాంబినేషన్స్లో అవైలబుల్లో ఉన్నాయి. శారీ బాడీ డీటెయిలింగ్ అబ్జర్వ్ చేస్తే బాడీ మొత్తం కూడా మనకి జరీ లైన్స్ ప్యాటర్న్స్ వస్తాయి, ఫ్లోరల్ బుటాస్ ఉన్నాయి, లీవ్స్ వీవింగ్ మోటివ్స్ ఉన్నాయి. బోర్డర్ పట్టుకొచ్చేసరికి కాంట్రాస్ట్ బోర్డర్, అప్పర్ బోర్డర్లో వచ్చేసరికి ఫ్లోరల్ వీవింగ్ ఉంటుంది, డౌన్ బోర్డర్లో వచ్చేసరికి యూనిక్ ట్రయాంగిల్ వీవ్స్ ఉన్నాయి. పళ్ళు కూడా చాలా రిచ్ అండ్ గ్రాండ్గా ఫ్లోరల్ వీవ్స్తో డీటెయిలింగ్ అనేది ఇచ్చారు. వీటికి బ్లౌజ్ కూడా contrast blouse with buti weaves వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, అస్సలు లేట్ చేయకుండా గ్రాప్ చేస్తాను.
Venkatagiri silk sarees. Saree colour వచ్చేసరికి మనకి white with red colour combination అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి వెంకటగిరి సిల్క్ శారీస్ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా క్లాసీ చెక్స్ వస్తాయి. And more over saree all over కూడా మనకి పెన్ కలంకారీ డిజైన్తో వస్తుందండి. Equal side Kanchi border, borders కూడా మనకి చాలా detailed weaving mango Kanchi border అండి. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి సేమ్ పెన్ కలంకారీ డిజైన్తో క్యారీ అవుట్ అవుతుంది. అప్పర్ సైడ్ కూడా మనకి same border. Let me open this saree. And this is the pallu. ఇది వచ్చి టోటల్ శారీ యొక్క డిజైన్ అండి. కమింగ్ టు పళ్ళు, ఇలా డబల్ పిల్కాక్ కలంకారీ పళ్ళు వస్తుందండి. This is the blouse, contrast red colour blouse with checks and border.
Beautiful chiffon georgette అండి. మనకి శారీ అంతా కూడా ఇలా షిమ్మర్ లైన్స్ వచ్చేస్తుంది. అంతా కూడా మనకి రెయిన్బో కలర్స్ వచ్చేసింది. స్పేస్ సిల్క్ కానీ లేకపోతే గ్లాస్ బ్రాసోస్ ఇవన్నీ చాలా ఓల్డ్ అయిపోయినాయి. సో మేము న్యూగా తీసుకొచ్చేసామండి. ఇవి క్రాప్ టాప్ కి కస్టమైజేషన్స్ కి కూడా చాలా బాగుంటుంది. మనకి ఇది వచ్చేసి 6 మీటర్ ఫ్యాబ్రిక్ అండి, రెయిన్బో కలర్స్. సో మనం ఏ కలర్ తో అయినా మనం దీన్ని బ్లౌజ్ పేరప్ చేసుకోవచ్చు. ఈవెన్ క్రాప్ టాప్ కి అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
లెహెంగాస్కి కానీ వాటన్నిటికీ కూడా యూనివర్సల్ పర్పస్కి చాలా బాగుంటుంది. ఒక 2-3 టైమ్స్ శారీ వేర్ చేసినా కానీ ఆఫ్టర్ that మనం ఎలా కావాలి అనుకుంటే అలా కస్టమైజేషన్ చేసుకోవచ్చు. So this is the blouse. మనకి బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. మనకి బ్లౌజ్ అంతా కూడా రిచ్ ఎంబ్రాయిడరీ వచ్చేస్తుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉంది. బెనారస్ బ్లౌజ్ మనం ఇచ్చేస్తున్నామంటే pure fabrics, premium quality. So ఇలాంటి శారీస్ ని త్వరగా గ్రాబ్ చేసేయండి.
Let's have a glance on this beautiful Chennur silk pen kalamkari saree అండి with nice elephant prints all over the saree. Beautiful pen kalamkari designs వచ్చాయి ఈ saree all over. Colour combination of the saree కూడా చాలా చాలా బాగుంది. బ్యూటిఫుల్ పళ్ళు అండి, పెన్ కలంకారీ ఎలిఫెంట్ పళ్ళు వచ్చింది. శారీ కూడా చాలా చాలా సాఫ్ట్, లైట్ వెయిట్ ఉంది. Beautiful designs all over the saree అండి. ఈ శారీ ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. హ్యాండ్లూమ్స్ ఇష్టపడే వాళ్ళకి పర్ఫెక్ట్ శారీ ఈ శారీ అయితే. మనకి ప్రింట్స్ కూడా చాలా ఎలిగెంట్గా ఉన్నాయి. కలంకారీ బోర్డర్స్తో పేర్ చేశారు. శారీ అయితే too soft and falling material అండి. చాలా కంఫర్ట్ని ఇస్తుంది. అండ్ కాంట్రాస్ట్ కలంకారీ బ్లౌజ్తో పేర్ చేశారు. బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. Don't miss this.
Have a glance on this beautiful Banaras Kanchivaram inspired saree అండి. సెమీ పట్టు saree with nice colour combination. Saree అయితే మనకి గోల్డ్ అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది విత్ బ్యూటిఫుల్ బ్రొకేట్ పళ్ళు అండ్ బ్లౌజ్తో పేర్ చేశారు. ఆల్ ఓవర్ వచ్చేసి మనకి nice weaving gold zari designs వచ్చాయి విత్ బిగ్ బోర్డర్ అండి. చాలా చాలా ఎలిగెంట్గా ఉంది శారీ అయితే. పర్ఫెక్ట్ ఫెస్టివల్ శారీ అండి. వెడ్డింగ్స్కి కూడా చాలా చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. చాలా ట్రెండ్ అవుతున్నాయండి ఈ శారీస్ అయితే. Don't miss this beautiful collection from the house of Murari. Let's check out this beautiful Chennur pen Kalamkari saree with nice Nizam border. Saree all over వచ్చేసి మనకి బ్యూటిఫుల్ పెన్ కలంకారీ డిజైన్స్ వచ్చాయి విత్ కాంట్రాస్ట్ బోర్డర్ అండి. ఒకసారి క్విక్గా శారీ ఓపెన్ చేస్తాను, చూడండి ఎంత బాగుందో. నైస్ పళ్ళు అండి, ట్విన్ పీకాక్ పళ్ళుతో పేర్ చేశారు with beautiful colour combinations. Blouse వచ్చేసి మనకి కలంకారీ బ్లౌజ్ వచ్చింది, contrast blouse. Saree all over కూడా మనకి బ్యూటిఫుల్ స్క్రీన్ ప్రింట్స్ అండి. పెన్ కలంకారీ శారీ నైస్ డిజైన్స్తో కలర్ కాంబినేషన్స్తో మేక్ చేశారు. హ్యాండ్లూమ్ శారీ అండి, బ్యూటిఫుల్గా ఉంది. Very elegant, very light weight. Don't miss this beautiful collection from the house of Murari.
Let's check out this beautiful Chennur pen Kalamkari sarees అండి with nice colour combination. Saree అయితే మనకి వైలెట్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది విత్ బ్యూటిఫుల్ పళ్ళు అండి. బ్యూటిఫుల్ పీకాక్ పళ్ళు వచ్చింది with nice contrast blouse and saree all over వచ్చేసి మనకి బ్యూటిఫుల్ పెన్ కలంకారీ డిజైన్స్ వచ్చాయి. యూనిక్ కలెక్షన్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా ఎలిగెంట్గా ఉంది. Don't miss this beautiful collection. Hello, hi అండి, welcome back. Beautiful Nellore silk sarees అండి with nice lotus prints all over the saree. Nizam బోర్డర్స్తో పేర్ చేశారు. చాలా చాలా ఎలిగెంట్గా ఉందండి శారీ. బ్యూటిఫుల్ పెన్ కలంకారీ పళ్ళు వచ్చేసిందండి నైస్ పీకాక్ డిజైన్తో. చాలా చాలా సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే, చాలా ఎలిగెంట్గా ఉంది. ఆల్ ఓవర్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ స్క్రీన్ ప్రింట్స్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే కనుక. Don't miss this beautiful collection from the house of Murari.
హలో హాయ్ అండి, welcome back. Beautiful Banaras Kota silk sarees తీసుకొచ్చేసాము with nice colour combinations అండి. శారీ ఒకసారి క్విక్గా చూసేసేయండి ఎంత బాగుందో. శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్యూటిఫుల్ పింక్కి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది విత్ నైస్ గద్వాల్ గ్యాప్ బోర్డర్స్తో పేర్ చేశారు. బ్రొకెట్ బ్లౌజ్ వచ్చిందండి. బ్యూటిఫుల్ వీవింగ్ పళ్ళు వచ్చింది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ వీవింగ్ డిజైన్స్ వచ్చేసాయి. చాలా చాలా ఎలిగెంట్గా ఉందండి. చాలా లైట్ వెయిట్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీస్ ఏంటంటే మనకి ఎట్లాంటి ఫంక్షన్స్కైనా చాలా సోబర్గా ఎలిగెంట్గా ఉంటాయి. ఇంకెందుకు late, don't miss this beautiful collection from the house of Murari.
Murari beautiful Kanjeevaram inspired Banarasi పట్టు శారీస్ తీసుకొచ్చేసాము. ఎట్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్లో వచ్చేసాయి శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. Nice weaving designs all over the saree. Colour అయితే లిలియాక్ పింక్కి మనకి పర్పుల్ షేడ్లో వచ్చేసింది. చాలా చాలా బాగుందండి. బ్యూటిఫుల్ పళ్ళు అండి. పళ్ళు చూడండి ఎంత బాగుందో, రిచ్ పళ్ళుతో వచ్చేసింది. ఇట్లా బ్యూటిఫుల్ వీవింగ్ డిజైన్స్ వచ్చాయి. అండ్ నైస్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రొకెట్ బ్లౌజ్తో పేర్ చేశారు. ఇట్లాగా శారీ అయితే చాలా చాలా బాగుంది. Don't miss this beautiful collection from the house of Murari.
Hello hi అండి, welcome back. One more beautiful saree అండి. శారీ అయితే కనుక చాలా చాలా బాగుంది with nice flamingo designs all over the saree with contrast yellow colour బోర్డర్తో పేర్ చేశారు. ఆల్ ఓవర్ వచ్చేసి మల్టీ కలర్ షిబోరి ప్రింట్స్ వచ్చాయి విత్ బ్యూటిఫుల్ వీవింగ్ డిజైన్స్ అండి. పళ్ళు పాటు కూడా చాలా చాలా బాగుంది విత్ బ్యూటిఫుల్ వీవింగ్ బుటీస్ అంది ఆన్ the పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్తో పేర్ చేశారు. Don't miss this beautiful collection.
చూశారు కదా ఇవాళ బ్యూటిఫుల్ కలెక్షన్. I hope మీ అందరికీ ఈ చిన్ని వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో రెండు కలెక్షన్తో మళ్ళీ కలుద్దామా మరి. Thank you, bye bye.